రియల్ బెనిఫిషరీస్ ఎవరైనా పూర్ పీపుల్ వారికి ఇస్తే వారు సరిగా చేసుకుంటారని ఉన్న వారికి ఐడెంటిఫై చేసి మీరు లిస్ట్ ఇవ్వండి వారికి. అర్థమైందా? Since you are into this, your department ఇదే కాబట్టి దాని నుంచి మంచి లోన్ వారికి వారు డిపార్ట్మెంట్ నుంచి, కార్పొరేషన్ నుంచి ఇస్తున్నారు, బ్యాంక్ నుంచి కూడా లేదు. సో లిస్ట్ తయారు చేసి go and meet your M P D Os. మీకున్న ఇష్యూస్ని you have to coordinate with the M P D Os. So అందరూ కూడా వారికి ఎంపీడీఓస్కి లిస్ట్ ఇచ్చేటట్లు చూడండి. వారి మండల్కి టార్గెట్ ఇచ్చి ఉన్నారు మీ డైరీ సంబంధించి. సెన్సస్ పైన ఫోకస్ చేయండి. మీకు జనవరి థర్టీ ఫస్ట్ టైం, దాని లోపల కంప్లీట్ చేసేసేయండి. సెకండ్ ఇంపార్టెంట్ థింగ్ మీకు ఫాడర్ డెవలప్మెంట్. సో అది కూడా ఇంకా మీరు చేయాల్సినది ఎక్కువ ఉంది. థౌసండ్ టూ హండ్రెడ్ ఏకర్స్ ఉన్నప్పుడు సెవెన్ ఫిఫ్టీ దాకా చేసి ఉన్నారు. అది కూడా I hope you will complete. Then మీకు క్యాటిల్ షెడ్స్, అది నరేగా నుంచి వారు చేస్తున్నారు. సో దాంట్లో ఉన్న పొటెన్షియల్ బెనిఫిషియర్స్ని ఐడెంటిఫై చేసి కోఆర్డినేట్ చేసుకోండి with your M P D Os for loans ఇప్పించడానికి. వారు కూడా జనవరి వరకుమే టైం ఉంది. సో దాని ముందు మీరు ఐడెంటిఫై చేసే వారికి లిస్ట్ ఇవ్వండి.